అనకాపల్లి జిల్లా రాంబిల్లి బీసీటీ పాఠశాలలో ఆరుగురు విద్యార్థులు అదృశ్యం కావడం కలకలం రేపుతోంది. మధ్యాహ్నం నుంచి విద్యార్థులు కనిపించడం లేదు. విద్యార్థుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. విద్యార్థుల ఆచూకీ ఎవరికైనా తెలిస్తే సమాచారం ఇవ్వాలంటూ కోరారు. విద్యార్థులు కనిపించకుండా పోవడంతో పేరెంట్స్ ఆందోళన చెందుతున్నారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి బీసీటీ పాఠశాలలో ఆరుగురు విద్యార్థులు అదృశ్యం కావడం కలకలం రేపుతోంది. మధ్యాహ్నం నుంచి విద్యార్థులు కనిపించడం లేదు. విద్యార్థుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ జరుగుతున్నారు. చంద్రశేఖర్, ఏమన్నా ఆచూకీ తెలుస్తుందా? అసలు పోనీ వాళ్ళ కో స్టూడెంట్స్ ఏమైనా చెప్పగలుగుతారు ఎక్కడికి వెళ్ళారనేది?
యా రైట్ సతీష్, చూసుకుంటే అనకాపల్లి జిల్లాలో ఆరుగురు విద్యార్థులు అదృశ్యమైనటువంటి ఘటన స్థానికంగానే కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి పోలీస్ స్టేషన్ సంబంధ పోలీస్ స్టేషన్ పరిధికి సంబంధించినటువంటి భాగవతులు చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఈ చారిటబుల్ ట్రస్ట్ లో పదవ తరగతి చదువుతున్నటువంటి ఆరుగురు విద్యార్థులు, ఈ ఆరుగురు కూడా మిస్సింగ్ అయినటువంటి పరిస్థితి అయితే ఒక్కసారిగా కూడా ఇటు కుటుంబ సభ్యుల్లో ఆందోళన రేకెత్తించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నర ప్రాంతంలో ఈ ఆరుగురు విద్యార్థులు కూడా పాఠశాల నుంచి అయితే మిస్ అయినట్లుగా ఇటు తల్లిదండ్రులకి అలాగే అటు పోలీసులకు కూడా పాఠశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం అయితే ఫిర్యాదు చేసింది. అయితే కనిపించకుండా పోయినటువంటి వారిలో B Jaswanth, M Himateja, S Bhagat, అలాగే B Lakshman, P Varun, U Rajarao అనేటటువంటి ఈ ఆరుగురు విద్యార్థులు మధ్యాహ్నం నుంచి కూడా పాఠశాల నుంచి మిస్సింగ్ అయినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ రోజు సాయంత్రం ఏడు గంటల ప్రాంతం వరకు కూడా చూసినటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో పాఠశాల ప్రిన్సిపాల్ తో పాటు పాఠశాల యాజమాన్యం కూడా సాయంత్రం వరకు కూడా వేచి చూశారు. అయితే విద్యార్థుల ఆచూకీ ఎంతకీ లభ్యం కాకపోవడంతో వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. అలాగే పాఠశాల నుంచి అక్కడ ఉన్నటువంటి ఏదైతే పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్ వెళ్ళి కూడా ప్రస్తుతం అయితే ఆయన సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా విద్యార్థులు ఎక్కడికి వెళ్ళారనే దానిపైన అయితే ఇటు కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కసారిగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో ఎక్కువగా పాఠశాలకు వెళ్ళినటువంటి విద్యార్థులంతా కూడా మిస్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కువగా చూసుకుంటే అక్కడ విద్యార్థులకు సంబంధించినటువంటి చదువుకు సంబంధించిన ఒత్తిడి కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, ఈ నేపథ్యంలో విద్యార్థులంతా కూడా అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతున్న ఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఈ రోజు చూసుకుంటే ఏదైతే ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ఆరుగురు విద్యార్థులు కూడా ఒకేసారి మిస్ అవడంతో ఒక్కసారిగా కూడా ఆ ప్రాంతం అంతా కూడా కలకలం రేపింది. అయితే మూడు బృందాలుగా ఏర్పడినటువంటి పోలీసులు ఇప్పటికే విద్యార్థుల ఆచూకీ కోసం అయితే పూర్తిగా కూడా గాలింపు చర్యలు చేస్తున్నారు. ముఖ్యంగా వీరు ఎక్కడికి వెళ్లారు లేదా వీరు వెళ్లే ముందు రోజు ఎవరితోనైనా మాట్లాడారనే దానిపైన ఇంట్లో ఉన్నటువంటి వారి సెల్ ఫోన్ ద్వారా కూడా ఆధారాలు అయితే సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా విద్యార్థుల ఆచూకీ అయితే లభ్యం కాలేదు. అలాగే ఏదైతే పోలీస్ స్టేషన్స్ అక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో రైల్వే స్టేషన్స్ తో పాటు ఇతర బస్ స్టేషన్ లోనే అలాగే రహదారి పైన ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా పోలీసులు నిశ్చితంగా చెక్ చేస్తున్నారు. విద్యార్థులు పాఠశాల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్లారు, ఎలా వెళ్లారు అనే దానిపైన పూర్తిగా కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా తెలిసేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కడికి వెళ్లారు అనే దానిపైన ఒక్కసారిగా కూడా గందరగోళ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు Satish.
Thank you Chandrasekhar. C M Revanth రెడ్డికి చిత్ర పరిశ్రమపై గౌరవం, మమకారం ఉన్నాయని ప్రముఖ సినీ నటుడు చిరంజీవి.